రాష్ట్ర వ్యాప్తంగా గల మున్సిపాలిటీల్లో ఎన్నో ఏళ్లుగా ఎదుగు బొదుగు లేని జీతాలతో కాలం వెల్లదీస్తూ వస్తున్న కాంట్రాక్టు కార్మికుల సమస్యలను గుర్తించి వారి జీతాల పెంపు విషయంలో చొరవ చూపిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ తదితరుల చేసిన కృషికి, వారి సహాయానికి శ్లాఘిస్తూ Palamaner మున్సిపాలిటీ పరిధిలోని కాంట్రాక్ట్ కార్మికులు నేడు వారి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. స్థానిక టీడీపీ నాయకులు హాజరైన ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటు స్థానిక ఎమ్మెల్యే ఎన్ అమర్నాథ్ రెడ్డి చిత్రపటాలకు కాంట్రాక్ట్ కార్మికులు పాలతో అభిషేకం చేసి ధన్యవాదాలు తెలియజేశారు. కాంట్రాక్ట్ కార్మికుల జీతాల పెంపు నిర్ణయం తమకెంతో ఊరట కలిగించిందని, ఇంకనూ తమకు సంబంధించిన ఎన్నో న్యాయబద్ధమైన సమస్యలను ప్రభుత్వం దృష్టిలో ఉంచామని, ప్రభుత్వ పాలకులు ఆ అంశాలపైన కూడా దృష్టి సారించి సానుకూల నిర్ణయాలు తీసుకుని తమను ఆదుకోగలరన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. తాము చేపట్టిన ఉద్యమానికి నైతిక మద్దతు అందించిన స్థానిక ఎమ్మెల్యే ఎన్ అమర్నాథ్ రెడ్డి గారికి, తమ శాఖ అధికారులకు వారు ధన్యవాదాలు తెలియజేశారు.
రాష్ట్రం ఇంజనీరింగ్ కార్మికులు ఏదైతే 20 రోజుల సమ్మె భాగంగా మేము పురపాలక సంఘంలో ధర్నాలు చేశామో దానికి అనుగుణంగా మాకు ఈరోజు కూటమి ప్రభుత్వం మా ఇంజనీరింగ్ సెక్షన్ని గుర్తించి భారీ ఎత్తున ఎన్నడూ జరగని విధంగా మాకు కేటగిరీ వారీగా 3,500 రూపాయలు పెంచుతూ ఒక చరిత్ర సృష్టించామని తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇంజనీరింగ్ సెక్షన్ కంటూ ఒక జీవోను ప్రత్యేకంగా సాధించామంటే ఇది మా ఇంజనీరింగ్ సెక్షన్ గొప్పతనం, మా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకుల గొప్పతనం మేము తెలియజేసుకుంటూ ఇందుకు సహకరించిన కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే
సీఎం
రాష్ట్ర పెద్దలు, మంత్రివర్యులు, ముఖ్యమంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు డిప్యూటీ సీఎం గారికి, అలాగే మంత్రి పురపాలక సంఘ మంత్రివర్యులు నారాయణ గారికి, లోకేష్ గారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుకుంటాను.
మంత్రి మంత్రి నారాయణ
ప్రత్యేకంగా మేము ఈరోజు మాకు ఇంత సాయం చేసిన Palamaner ఎమ్మెల్యే సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఎందుకంటే
కమిషనర్.
మమ్మల్ని అడిగిన వెంటనే మేము మీద జీతాలు సాధించాలని, జీతాల్లో మేము సమ్మెకి వెళ్తున్నామన్న అడిగిన వెంటనే మీరు పని మీరు చేయండి, నా తరపున ఏం చేయాలో మేము చేస్తానని చెప్పిన వ్యక్తి అమరన్న గారికి, అమరన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ మాకు సహకరించిన ప్రజా సంఘాలకి, ప్రజానాయకులకి, కమిషనర్ వారికి, ఏఈలకి, డిఈలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సంతోషం వ్యక్తం చేస్తున్నాం ఈరోజు.